నూతన సంవత్సర వేడుకల కంటే కేవలం ఆంక్షలు, బందోబస్తులే కాదని సామాజిక బాధ్యత కూడా అని ఆళ్లగడ్డ పోలీసులు నిరూపించారు. న్యూ ఇయర్ సందర్భంగా ఆళ్లగడ్డ సబ్ డివిజన్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో డీఎస్పీ కె ప్రమోద్ పెద్ద చింతకుంట రోడ్డులో ఉన్న బాల సదనంలో విద్యార్థులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ ప్రమోద్ స్వయంగా విద్యార్థులకు భోజనం వడ్డించి వారితో కలిసి సహపంక్తి భోజనం చేయటం విశేషం. పిల్లలతో ఆయన ఆప్యాయంగా మాట్లాడుతూ వారి చదువు, యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. పండగ పూట తమతో కలిసి డీఎస్పీ భోజనం చేయటం పట్ల విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ town C I Yugandhar Babu, rural C I Ramana మరియు సబ్ డివిజన్ పరిధిలోని ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. శాంతి భద్రతల పరిరక్షణతో పాటు సామాజిక సేవా కార్యక్రమాల్లోనూ పోలీసులు ముందుండటంపై ప్రజల నుంచి ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి.